ధన్యమైంది అని చెప్పి అనుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం కొరిశపాడు మండలం పమిడిపాడు గ్రామంలో ఎస్సీ కాలనీ నందు సామాజిక భవన నిర్మాణ పనులు సొసైటీ చైర్మన్ జాగర్లమూడి జయకృష్ణ ఆధ్వర్యంలో శరవేగంగా జరుగుతున్నాయని పలువురు కాలనీ వాసులు తెలిపారు. మార్చిలోగా సామాజిక భవనం ప్రజలందరికీ వాడుకలోకి వస్తున్నట్లుగా వారు చెప్పారు. జయకృష్ణ సారథ్యంలో తమ కాలనీలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సీసీ రోడ్లు, సైడ్ కాలువలు నిర్మాణాలు పూర్తయినట్లుగా వారు తెలియజేశారు.
పమిడిపాడు గ్రామం, ప్రకాశం జిల్లా పమిడిపాడు గ్రామం, కొరిశపాడు మండలం. మా హరిజనవాడలో కమ్యూనిటీ హాలు గతంలో బిల్డింగ్ కట్టారు. కట్టిన ఆ బిల్డింగు పెచ్చికలు పెచ్చికలుగా ఊడిపడుతుంటే ఎన్నోసార్లు తిరిగాము. తిరిగితే మినిస్టర్ గారు మమ్మల్ని పోయిన ప్రభుత్వంలోనే కట్టిస్తాను అది ఇది అని అన్నాడు. కట్టించలేకపోయాడు. ఇప్పుడు ప్రభుత్వం రాగానే జయకృష్ణ బాగా ఆయన వెంటబడి తిరిగి కట్టించారు. ఆ సప్టాలు కూడా హైట్ లేపితే ఆ నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆ కాలువ కూడా కడితే మాకు పని బాగా చేసినట్టు ఉంటుంది. మేము కూడా.